అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్లో ఎట్టకేలకు మనకు ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి రావడం జరిగిందండి. ఇక నిన్న మధ్యాహ్నం మూడు గంటల నుంచి కూడా మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అలాగే దేశవ్యాప్తంగా కూడా ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి వచ్చింది. ఈ విషయాన్ని మీరందరూ కూడా కూడా తెలుసుకున్నారు. ఇక మన ఏపీలో ఎన్నికల షెడ్యూల్ కూడా మనకు వచ్చే నెల అంటే ఏప్రిల్ పద్దెనిమిదో తారీఖునైతే ఎన్నికల షెడ్యూల్ అనేది విడుదల కాబోతుందండి. ఈ ఎన్నికల షెడ్యూల్ విడుదలలో భాగంగా మనకు కనీసం అంటే మనకు దాదాపు రెండు నెలల టైం అయితే ఉందండి. అంటే రెండు నెలల సమయం అయితే ఉంది ఎన్నికలు జరగడానికి. అంటే పోలింగ్ తేదీకి రెండు నెలల సమయం అయితే ఇచ్చింది ఎన్నికల కమిషను. ఇక వచ్చే నెల పద్దెనిమిదో తారీఖున ఎన్నికల షెడ్యూల్ అనేది విడుదల ఉన్న నేపథ్యంలో నిన్నటి నుంచి కూడా మనకు ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి వచ్చేసింది. ఈ నేపథ్యంలో మనకు సామాన్య ప్రజలు కొన్ని పనులు చేయొచ్చు, కొన్ని పనులు చేయకూడదు. డబ్బులు ఎంత తీసుకెళ్ళాలి, అలాగే మనకు మిగిలినటువంటివి బంగారం కానీ వెండి కానీ ఇలాంటివి ఎంత తీసుకెళ్ళాలి, మనకు ఏ తేదీ వరకు ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉంటుంది అనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. ఇక దీంతో పాటు మనకు వైసీపీ ఎన్నికల మేనిఫెస్టో అనేది విడుదల చేయబోతుందండి. ఇప్పటి వరకు కూడా మనకు ఎన్నికల మేనిఫెస్టో అనేది విడుదల చేయలేదు. ఇక cm jagan గారు ఈసారి మరి ఏ హామీలు అయితే ఇవ్వబోతున్నారు, కొత్త పథకాలు దాదాపు ఎనిమిది పైన కొత్త పథకాలు అయితే ఉన్నాయండి. ఆ పథకాలు ఏంటి, ఇప్పటి వరకు విడుదల చేసిన పథకాల పరిస్థితి ఏంటి అనే వివరాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మీకు అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు ఇంకా కనుక వీడియోను చూస్తూ లైక్ చేయకుండా ఉంటే దయచేసి ఇప్పుడే వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసిండి. ఈ విధంగా లైక్ బటన్ ఉందండి, దయచేసి ఇప్పుడే లైక్ చేయండి. మీరు చూస్తున్నారు కానీ ఇంకా లైక్ చేయట్లేదు, దయచేసి ఇప్పుడే ఈ విధంగా లైక్ బటన్ ఉంది, ఇక్కడ స్క్రీన్ పైన చూపిస్తున్నా కదా, లైక్ చేసేయండి. అలాగే పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది, ఆ బాణం గుర్తు పైన కూడా మీరు క్లిక్ చేస్తే మీ బంధువులు స్నేహితులు అందరూ కూడా మీతో పాటు ఈ వీడియోని అయితే తెలుసుకుంటారండి, ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. ఇంకా కొత్తగా ఎవరైనా సరే మన ఛానల్ను చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా ఆల్ అనే గంట వస్తుంది, ఆ గంట పైన కూడా నొక్కి సపోర్ట్ చేయండి. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎట్టకేలకు మనకు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు సంబంధించి మనకు షెడ్యూల్ అనేది ఖరారైపోయిందండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా దేశవ్యాప్తంగా కూడా ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి, మన పక్క రాష్ట్రమైన తెలంగాణలో కూడా ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి పూర్తిగా మనకు ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి వచ్చేసిందండి నిన్నటి నుంచి. ఇక ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి వచ్చింది కాబట్టి మనం సామాన్య ప్రజలు కూడా కొన్ని పనులు అయితే చేయొచ్చు, మిగిలినటువంటివి చేయకూడదని మన ఎన్నికల కమిషన్ అయితే కీలక ప్రకటన అయితే చేసిందండి. ఇక ఎవరైతే మనకు ఈ ఎన్నికల కోడ్లో భాగంగా మనకు యాభై వేలకు మించి అయితే డబ్బులు అయితే తీసుకెళ్ళకూడదని ముందుగా తెలిపిందండి. ఒకవేళ యాభై వేల కంటే ఎక్కువగా మీరు కనుక డబ్బులు తీసుకెళ్తూ పట్టుబడితే మీ యొక్క డబ్బులను అయితే సీజ్ చేయడం జరుగుతుంది, మీపై కేసు కూడా నమోదు చేయడం జరుగుతుందని ఎన్నికల కమిషన్ అయితే తెలిపింది. ఒకవేళ మీకు ఏదైనా అత్యవసరం ఉండి యాభై వేల రూపాయల పైన మీరు తీసుకెళ్ళాలి అంటే ఖచ్చితంగా ఆ డబ్బులకు సంబంధించి తగిన రసీదులు ఉండాలని చెప్పడం జరిగింది. ఒకవేళ మీరు ఆసుపత్రి ఖర్చులకు కానీ ఇలా ఎక్కువ డబ్బులు మీరు తీసుకెళ్ళాలి అంటే ఆసుపత్రికి సంబంధించినటువంటి రికార్డ్స్ అన్నీ కూడా మీ దగ్గర ఉండాలని కూడా ఎన్నికల కమిషన్ అయితే తెలియజేసింది. ఇంతేకాకుండా మీకు బంగారం కానీ వెండి కానీ మనకు మీరు తీసుకెళ్ళాలి అంటే ఖచ్చితంగా మీ దగ్గర తగినటువంటి ఆధారాలు, బిల్లు అనేది ఉండాలని, జిఎస్టీ బిల్లు, అలాగే మనకు దానికి సంబంధించినటువంటి రసీదులు అన్నీ కూడా ఉండాలని, బంగారం వెండి మీరు తీసుకెళ్లాలంటే ఇవన్నీ కూడా ఉండాలని మన ఎన్నికల కమిషన్ అయితే నిర్ణయించిందండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా మీరు ఎవరైనా సరే యాభై వేలకు మించి తీసుకెళ్ళాలి అంటే ఖచ్చితంగా మీ దగ్గర రసీదులు ఉండాలి. యాభై మించి యాభై వేలకు మించి లోపలైతే మీకు ఎటువంటి ఇబ్బంది లేదండి, మీరు ఎంచక్క కూడా తీసుకెళ్ళడానికి అవకాశం అయితే ఉంటుంది. అంతకు మించి తీసుకెళ్తే ఎన్నికల కమిషన్ అనేది ఆ డబ్బును తీసుకుని మీరు తగిన ఆధారాలు చూపిస్తే తర్వాత మీ డబ్బును మీకు ఇవ్వడం జరుగుతుందని కూడా చెప్పడం జరిగింది. ఇది మొట్టమొదటిగా రూల్స్ అనమాట. అలాగే ఇక ఎన్నికల షెడ్యూల్ అనేది వచ్చే నెల పద్దెనిమిదో తారీఖున విడుదలవుతుంది. దాదాపు మనకు నిన్నటి నుంచి అంటే ఎన్నికల కోడ్ అనేది నిన్నంటే మనకు పదహారో తారీఖు నుంచి కూడా జూన్ నాలుగో తారీఖు వరకు కూడా ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి ఉంటుందండి. ఇక మీరే గమనించుకోండి, ఇది ఒక పదిహేను రోజులు, ఏప్రిల్ నెల మొత్తం, మార్చి నెల మొత్తం, మనకు దాదాపు రెండున్నర నెలల పాటు కూడా మనకు ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉంటుంది. కాబట్టి ఎటువంటి పనులు చేయడానికి వీలు కాదు. ఇక ఇంతే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఇప్పటి వరకు కొన్ని పథకాలను అయితే అమలు చేయడం జరిగిందండి. ఆ పథకాల డబ్బులు అయితే పడతాయనేసి అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. కానీ ఇంతవరకు డబ్బులు పడలేదనేసి అయితే బటన్ మాత్రం నొక్కారు, కానీ డబ్బులు అయితే పడలేదని చాలామంది అడుగుతున్నారండి. కానీ మనకు ఈబీసీ నేస్తం పథకం ప్రోగ్రాంలో cm jagan గారు మనకు ఖచ్చితంగా మీరు ఎన్నికల కోడ్ వచ్చినా కూడా ఈ డబ్బులు అయితే జమ అవుతాయన్నారు. మనకు వైఎస్ఆర్ చేయూత కింద పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు, అలాగే ఈబీసీ నేస్తం కింద పదిహేను వేల రూపాయలు ఖచ్చితంగా జమ అవుతాయని అయితే చెప్తున్నారండి. ఒకసారి మీరు చూడండి, ఈ రోజు నుంచి కూడా మీకు ఏమైనా డబ్బులు పడతాయో లేదో అనేది మీరే చూసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఇక ఈ పథకాలతో పాటు కూడా మనకు కొత్త ఎన్నికల మేనిఫెస్టో అనేది విడుదల చేయబోతుందండి. మరొక నాలుగు రోజుల్లో అంటే ఈ నెల ఇరవై ఇరవయో తారీఖున మరొక మూడు రోజుల్లో, కేవలం మూడు రోజుల్లో cm jagan గారు అయితే వైసీపీకి సంబంధించినటువంటి ఎన్నికల మేనిఫెస్టో, ఎన్నికలకు సంబంధించి మేనిఫెస్టో అనేది విడుదల చేయబోతున్నారు. ఇక దాదాపు ఈ మేనిఫెస్టోలో ఎనిమిది కొత్త పథకాలు ఉంటున్నాయని కూడా సమాచారం అయితే ఇచ్చారండి. ఇక గతంలో ఉన్నటువంటి నవరత్న పథకాలను అలాగే కొనసాగిస్తామని, ఇందులో ముఖ్యంగా మనకు అమ్మఒడి పథకానికి సంబంధించి ఇప్పుడు ఇస్తున్నటువంటి పదమూడు వేల రూపాయలు కాకుండా ఇరవై వేల రూపాయలు ఇస్తారని అమ్మఒడి పథకానికి సంబంధించి. ఇక రెండోదిగా చూసుకుంటే మనకు వైఎస్ఆర్ చేయూత కింద ఇప్పుడు ఇస్తున్నటువంటి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు కాకుండా ఇరవై ఐదు వేల రూపాయల వరకు కూడా వైఎస్ఆర్ చేయూత డబ్బులు ఇస్తారని చెప్తున్నారు.
ఇక రైతు భరోసా కింద మనకు ఇప్పుడు ఇస్తున్నటువంటి పదమూడు వేల ఐదు వందల రూపాయలు కాకుండా ఇరవై వేల ఐదు వందల రూపాయలు ఇచ్చే విధంగా కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏర్పాట్లు చేస్తుందని మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. ముఖ్యంగా మహిళలకు సంబంధించి చూసుకుంటే మహిళలకు ప్రతి నెల కూడా మూడు వేల రూపాయలు ఇవ్వడానికి ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇక అంతేకాకుండా మనకు రైతులకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ అనేది ఉంటుంది. మహిళలకు ప్రతి నెల కూడా మూడు వేలు, అలాగే ఉచిత బస్సు ప్రయాణము, అర్హులైన మహిళలందరూ కూడా ఉచిత బస్సు ప్రయాణానికి ప్రయాణం చేయొచ్చు. అలాగే డ్వాక్రా రుణమాఫీ కూడా ఉంటుంది. గతంలో ఏ విధంగా డ్వాక్రా రుణమాఫీ ఇచ్చారో డ్వాక్రా రుణమాఫీ ఉంటుంది. ఇక అమ్మఒడి పథకానికి సంబంధించి ఇరవై వేల రూపాయలు చేసినా కూడా కుటుంబంలోని ప్రతి పిల్లవాడికి కూడా, అంటే ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా అమ్మఒడి ఇచ్చే విధంగా కూడా ఏర్పాట్లు అయితే చేస్తున్నామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇక దీంతో పాటు మనకు రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులకు స్కూటీలు కూడా పంపిణీ చేయబోతున్నారు. ఇక ఆరోగ్యశ్రీ కింద కూడా మనకు ఇప్పుడున్నటువంటి పది మనకు పది లక్షల రూపాయలు కాకుండా ఇరవై లక్షల రూపాయల వరకు కూడా ఆరోగ్యశ్రీని పెంచబోతున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక ముఖ్యంగా ఏవైతే మనకు వైఎస్ఆర్ పెన్షన్లు ఏవైతే ఉన్నాయో ఆ పెన్షన్లు కాస్త ఐదు వేల రూపాయలు మామూలు వారికి, ఆరు వేల రూపాయలు దివ్యాంగులకు చేయబోతున్నట్లు కూడా కీలక ప్రకటన అయితే చేశారు. ఏది ఏమైనా కూడా ఈ పథకాలతో పాటు మరిన్ని కొత్త పథకాలు అయితే ఉంటాయండి. ముఖ్యంగా మహిళలను ఆకర్షించడానికి అనేక కొత్త పథకాలు అయితే తీసుకురాబోతున్నారు. వీరితో పాటు రైతులు, యువతను కూడా మనకు ప్రోత్సహించే విధంగా మనకు పథకాలు అయితే రాబోతున్నాయండి. ఏదేమైనా మరొక మూడు రోజుల్లో వైసీపీ ఎన్నికల మేనిఫెస్టోని అయితే విడుదల చేయబోతుంది. ఏ పథకాలు ఇస్తారో అనేది మనం చూడాలి. ఎందుకంటే ఈ మేనిఫెస్టో కోసం ఎందుకు ఎదురు చూస్తున్నారు అందరూ అంటే, గతంలో ఇచ్చినటువంటి హామీలు, గతంలో ఇచ్చినటువంటి పథకాలన్నీ అమలయ్యాయి కాబట్టి మరొకసారి ప్రజల్లో ఈ మేనిఫెస్టోకి అయితే మనకు క్రేజ్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. చూద్దాం మరి ఏ పథకాలు ఇస్తారు ఇవ్వరు అనేసి అయితే చూద్దాం. మొత్తానికైతే ఎన్నికల కోడ్ అయితే అమల్లో ఉందండి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా. అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. ఎటువంటి అన అన అసాంఘిక కార్యకలాపాలు చేయొద్దు. మీరు సోషల్ మీడియాలో కూడా విపరీతంగా పోస్టులు పెట్టడం ఇలాంటివి కూడా చేయొద్దండి. మన ఇబ్బందులను మనమే తెచ్చుకున్నట్లు అవుతుంది. ఇది లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి. తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.